Medak జిల్లా రామాయంపేట మండలం కాట్రియాలలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమం ప్రారంభించారు. పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ సభ నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో అందుతున్న సేవలను ప్రజలకు వివరించారు. నాణ్యమైన విద్య, ఉచిత భోజనం, పుస్తకాలు, యూనిఫామ్ పంపిణీ చేస్తున్నామని, ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన సౌకర్యాలు కల్పించినందుకు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ధనలక్ష్మి, ప్రధానోపాధ్యాయులు బాలయ్య, ఉపాధ్యాయులు గణేష్, శ్రీనివాస్, ఉమామహేశ్వరరావు, శంకర్, శ్యామ్ సుందర్, మహేందర్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించుకుంటున్నటువంటి గ్రామ సభా కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వము బాగా ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం బడిబాట కార్యక్రమం. ఈ బడిబాట కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అంటే ఏఏపిసి మెంబర్స్ కావచ్చు, కమిటీ చైర్మన్లు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి మొత్తం సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ బడిబాట కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్సే కావచ్చు, బడిబాట కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ బడిఈడు పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించాలనేటువంటి ఉద్దేశంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో మన ప్రభుత్వ మన కాట్యాల గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వెల్ క్వాలిఫైడ్ అయినటువంటి ఉపాధ్యాయులు. మరియు గత సంవత్సరం రిజల్ట్స్ చూసినట్లయితే మన పాఠశాలలో తొంభై ఆరు శాతం రిజల్ట్స్ కూడా రావడం జరిగింది ఎస్ఎస్సిలో. కాబట్టి ఇప్పుడు మన పాఠశాలలో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రాంలో భాగంగా ఐఎఫ్పి ప్యానల్ ద్వారా కూడా మనకు ఈ విద్యాబోధన జరుగుతుంది. తర్వాత ఉచితంగా డ్రెస్సులు కావచ్చు, తర్వాత ఉచిత పాఠ్య పుస్తకాలు, తర్వాత నోటు పుస్తకాలు, అనేక సదుపాయాలను, ఉచిత ట్రాన్స్పోర్ట్ను ఇవన్నీ కూడా ప్రభుత్వము మనకు కల్పిస్తుంది. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలకు
Ninety nine ninety six percent result మనకు వచ్చింది. మంచి రిజల్టే వచ్చింది. మళ్ళీ మొత్తం ఇంగ్లీష్ మీడియం, అన్ని క్లాసెస్ కూడా English medium English medium English medium sixth to tenth class వరకు హై స్కూల్లో ఇంగ్లీష్ మీడియం బోధన జరుగుతున్నది. కంప్యూటర్ బోధన కూడా జరుగుతుంది. ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ద్వారా కూడా బోధన అనేది జరుగుతున్నది. కాబట్టి ఈ గ్రామంలోని అంటే ఈ ఏదైతే గ్రామంలో ఈ పాఠశాలే కావచ్చు, పర్వతాపూర్, వాలియాతండ, తాండలు అన్నింటిలో విద్యార్థులందరూ కూడా మన స్కూల్కే వచ్చి అందరు ఇక్కడే చదువుకొని ఫ్రీ బుక్స్ ఉంటాయి, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, యూనిఫామ్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది. కాబట్టి ప్రైవేట్ స్కూల్ కానీ ఆ మోసం.
టీచర్స్ ఉన్నారు. అలాగే మనకు కొత్తగా ఇప్పుడు ఏఐ ప్రోగ్రామ్ కూడా మన క్యాపిఆర్లో ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ప్రైవేట్ పిల్ ప్రైవేట్ పాఠశాలకు పంపే పిల్లలందరినీ మన పాఠశాలలో చేర్చించ చేర్పవలసిందిగా కోరుతున్నాను.
ఉపాధ్యాయులు వసతులను గురించి తెలియజేస్తూ, అదేవిధంగా ప్రైమరీ స్కూల్లో కూడా ఏఐ అనే కొత్త ప్రోగ్రామ్ వచ్చింది, దాని గురించి కూడా తల్లిదండ్రులకు తెలియజేస్తూ, ప్రైమరీ నుండి హై స్కూల్ వరకు మన పిల్లలు, మన ఊరు పిల్లలు ఇక్కడే చదివే విధంగా మన అందరం ప్రోత్సహించి వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేస్తూ వంద శాతం ఎన్రోల్మెంట్ మన గ్రామంలో ఉండే విధంగా మనం కృషి.